సభలలో నిలదీతే లబ్ధిదారుల జాబితాలలో పేర్లు లేకపోవడంపై కన్నెర్ర. బుట్టాయిగూడెం సభలో ఒకరి ఆత్మహత్య యత్నం. పలు చోట్ల ప్రజాప్రతినిధులపై ప్రజల ఆగ్రహం. బాన్సువాడలో ఎమ్మెల్యే పోచారంపై ప్రశ్నల వర్షం. మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి నిరసన సెగ. మిషన్ భగీరథ నల్లాలు కనిపిస్తలేవా, చూపిస్తాదా? నారాయణఖేడ్ ఎమ్మెల్యే వ్యాఖ్యలకు జనం కౌంటర్. ముఖ్యమంత్రి దత్తత గ్రామంలో అధికారుల నిలదీత. మహబూబ్ నగర్ జిల్లాలో ఫీల్డ్ అసిస్టెంట్ పై దాడి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఖమ్మం నగరంలోని 53వ డివిజన్లో గురువారం నిర్వహించిన గ్రామ సభలో అర్హులైన తమ పేర్ల పథకాల లబ్ధిదారుల జాబితాలో ఎందుకు లేవంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మహిళలు అంటూ కూడా ఇక్కడ చూస్తారు. ఇక పూర్తి స్థాయిలో చూద్దాం. ఈ ఊరు ఆ ఊరు అనే తేడా లేదు. అనర్హుల జాబితాపై అన్ని ఊళ్ళు ఆగ్రహంతో ఊగిపోతున్నాయి. గ్రామ సభల సాక్షిగా పల్లెలన్నీ సర్కారు తీరుపై మండిపడుతున్నాయి. ఓవైపు 6 గ్యారంటీల అమలుపై నిలదీస్తూనే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల లబ్ధిదారుల ఎంపికలో పేదలకు అన్యాయం జరిగిందని ప్రజలు తిరగబడుతున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు, అధికార పార్టీ నేతలకు ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనతో తమ ఆగ్రహాన్ని, ఆవేదనను, అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. రాష్ట్రంలో మూడో రోజు గురువారం నిర్వహించిన గ్రామ సభలు సైతం రణరంగంగా మారాయి. పథకాలు ఖచ్చితంగా వస్తాయన్న ఆశతో గ్రామ సభలకు పోటెత్తిన వారంతా జాబితాలో పట్టుమని 10 మంది పేర్లు లేకపోవడంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి మీరు చూస్తున్నారు. సో మొత్తానికి ఇక్కడ ఒక అంశాన్ని నేను మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. మా ఊరు మీ ఊరు, ఆ ఊరు ఈ ఊరు, సీఎం ఊరు మంత్రి ఊరు, ఎమ్మెల్యే ఊరు అధికారి ఊరు, కార్యకర్త ఊరు అన్నట్టుగా తేడాలు ఎక్కడా లేవు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకమైన ఒక ఎత్తుగడైతే వేసింది. దాన్ని యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఏంటి అంటే రాబోయే ఎన్నికల కోసం, అంటే సర్పంచ్ ఎన్నికల కోసం ఇప్పటి నుండే గ్రౌండ్ ప్రిపేర్ చేసే బాధ్యతలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఏ విధంగానైనా ప్రజలను తమ ట్రాప్లోకి తెచ్చుకోవాలి, లేకపోతే బెదిరించాలి, లేకపోతే భయపెట్టాలి, లేకపోతే బానిసలుగా మార్చుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ వ్యూహం. ఎందుకు నేను మాట చెప్తున్నానంటే పలానా ఆ ఊరు పలానా ఈ ఊరులో పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అక్కడ మీకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లిస్టు మాత్రమే ఉంటుంది. దాంట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే సంక్షేమ పథకాలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు మాత్రమే సంక్షేమ పథకాలు అందేలా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు, అధికార పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఉర్రులు అంటే ఉవ్విళ్ళూరుతున్న పరిస్థితి మనం చూస్తాం. సో ఇదే సంఘటన యావత్తు తెలంగాణలోని ప్రతి పల్లెలో కనిపించింది. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుందంటే మామూలు తప్పులు చేయట్లేదండి బాబు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రతి పల్లెలో కూడా అధికారులను నిలదీస్తున్నారు ప్రజలు. ఇక్కడ జర్నలిస్టు నిలదీస్తలేడు, అట్లని విపక్ష పార్టీలు నిలదీస్తలేవు. ప్రజలు తమంతట తామా స్వేచ్ఛగా కూడా స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో తమ యొక్క నిరసనలను వ్యక్తం చేస్తున్నారు, వాస్తవాలను అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, సరే 100 రోజులు గ్యారంటీల 100 రోజులలో అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పింది, ఇవ్వలేదు. దాంతో పాటు మాకు రైతు రుణమాఫీ రాలేదు, మాకు రైతు బంధు రావట్లేదు, మాకు రైతు బీమా రావట్లేదు, మాకు 2500 రావట్లేదు, దాంతోపాటు మాకు ఫ్రీ కరెంట్ రావట్లేదు, మాకు ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. ఇలా రకరకాలుగా కూడా ప్రజలు తమ యొక్క వాదనలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీంట్లో భాగంగా కొన్ని చోట్ల చాలా రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకపోవడం, ఈ గందరగోళానికి ప్రధానమైన కారణం ఏంటంటే దావోస్ టూర్ను పూర్తి స్థాయిలో కూడా పక్కదారి పట్టే ప్రయత్నం చేసింది. సో దీంట్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది అంటూ తెలంగాణ యావత్తు సమాజం కూడా అంటున్నది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరుతావా, నీకు సంక్షేమ పథకాలు వస్తాయి, లేదంటే రావు అనే ఒక మెలికను కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టే అందుకే ఇలాంటి డ్రామాలు కొనసాగిస్తుందని కొన్ని విపక్ష పార్టీలు ఇటు రాజకీయ విశ్లేషకులు కూడా వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ వాస్తవమైన విషయం తెలంగాణ యావత్తు సమాజం కూడా తెలుసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళనతో తమ ఆగ్రహాన్ని, ఆవేదనను, అసంతృప్తిని వెళ్ళగక్కాల్సిన అవసరం ఇక్కడ అధికారుల మీద లేదు. మీ ఎమ్మెల్యే ఉన్నాడు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, మీ ఎమ్మెల్యే పలానా నియోజకవర్గం ఎక్కడ, నర్సంపేట నియోజకవర్గం ఉంటే అక్కడ, లేదా వర్ధన్నపేట నియోజకవర్గం, పరకాల నియోజకవర్గం, లేకపోతే వరంగల్, లేకపోతే వరంగల్ ఈస్టు, లేకపోతే నల్గొండ, భువనగిరి, మిర్యాలగూడ, లేకపోతే హైదరాబాద్ రంగారెడ్డి, లేకపోతే ఖమ్మం సత్తుపల్లి, లేకపోతే ఆదిలాబాద్, ఇట్లా రకరకాలుగా కూడా జిల్లాకు సంబంధించిన మీ నియోజకవర్గాలలో ఉండే ఎమ్మెల్యే ఇంటికి ఊర్రి, మాకు సంక్షేమ పథకాలు అందిస్తావా లేదా రాజీనామా చేస్తావా, ముఖ్యమంత్రిని తోలుకొని వచ్చి ఇక్కడ మన ఊళ్ళే గ్రామ సభలు పెడతావా? గింతే. ఇందులో ఇంకా మనం ఆలోచించాల్సింది అవసరం లేదు, ఇంకా మనం వాళ్ళకు చెప్పాల్సిన అవసరమూ లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ పూర్తిగా కూడా మహబూబ్ నగర్ జిల్లాలో ఒక్కరోజే కాదండి, అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ మీద దాడి, మీరు ఏ అధికారి మీద దాడి చేయాల్సిన అవసరం లేదు, మీరు ఎవరి మీద మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం అంతకంటే కర్మ లేదు. ఈ తెలంగాణలో ఎలాంటి పరిపాలన నడుస్తుంది అంటే నాకంటే ఎక్కువ మీకే తెలుసు. సో ఇలాంటప్పుడు మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ గ్రామ సభల పేరుతో జరుగుతున్న ఈ రచ్చ కానీ, గ్రామ సభల పేరుతో జరుగుతున్న ఈ అంశాలన్నీ కూడా మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ సభల పేరుతోని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తున్నది అనేది నాకంటే ఎక్కువ మీరే ప్రజలకే తెలుసు. ఎందుకంటే ప్రతి రోజులో కూడా ఫీల్డ్లో పూర్తి స్థాయిలో మీరే వింటున్నారు, మీ ప్రశ్నలకు మీరే సమాధానం చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఆగ్రహ జ్వాలలు వస్తూనే ఉంటాయి. ప్రభుత్వం ఆ పూర్తి స్థాయిలో చేసే తప్పిదాలకు ప్రజల నుంచి వ్యతిరేకత రావడం అనేది చాలా ఎక్కువ స్థాయిలో కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అనకూడని మాటనో అనాల్సిన మాటనో నాకు తెలియదు, కానీ పరిపాలనకు సంబంధించిన పరిపాలన దక్షకుడు, పరిపాలనకు సంబంధించిన వ్యూహకర్త, ఇట్లా పెద్ద పెద్ద పదాలు కూడా మనం పలుకుతాం కదా. ఇలాంటివి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి సరిపోవేమో అనిపిస్తుంది. ఎందుకంటే పరిపాలన అనేది, అడ్మినిస్ట్రేషన్ అనేది రావట్లేదు అనేది చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థమైపోయింది. ఎందుకంటే ఏదైనా ఒక స్కీమును ప్రజల్లోకి పంపించేటప్పుడు, ఏదైనా ఒక పథకాన్ని అమలు చేసేటప్పుడు, ఏదైనా ఒక పథకాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తున్నప్పుడు 100% అమలు చేయగలిగితేనే, 100% అమలు చేయగలిగితేనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. లేదంటారా దాన్ని పక్కకు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు నేనున్న మా ఊరే ఉన్నది, ఆ పక్కన ఓ 10 వాడలు ఉన్నాయి. అంటే 10 వాడలకు సంబంధించి ఓ వాడకు సంబంధించిన పేదోనికి ఏది ఇక్కడ సంక్షేమ పథకాలు రాలే, ఇంకొక ధనవంతునికి వచ్చినాయి. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో కయ్యం పెట్టినట్టే కదా, అలా అన్ని వర్గాల ప్రజల మధ్యలో కుంపటి పెట్టినట్టే కదా, పంచాయతీ మొదలైనట్టే కదా. ఈ గ్రామ సభలు అనేది దేనికోసం అంటే ముఖ్యమంత్రి గారు సర్పంచ్ ఎన్నికల కోసం ప్రజలందరినీ పూర్తి స్థాయిలో తన బుట్టలో వేసుకునేందుకు ఆడే పెద్ద డ్రామా ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇది వాస్తవమైన విషయం, వాస్తవమైన కోణం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఎలాగూ గ్రామ సభలకు సంబంధించి ప్రజల వ్యతిరేకత ఉంటది, భారీగా ఉంటది. ఎందుకంటే కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 365 రోజులలో మాత్రమే అత్యంత భారీగా కూడా వ్యతిరేకత నమోదైందండి. ఇంతగా నమోదవ్వడానికి కారణం ఏంటో తెలుసా? మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కొన్ని తప్పుదాలు అని నేను అనలేను, కానీ ఒక రకమైన అంటే తన పూర్తి స్థాయిలో కూడా తనకు నచ్చినా నచ్చకపోయినా పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడో నాకైతే తెలియదు. కానీ ఈ తప్పుడు ఆలోచన ధోరణి వల్లనే ముఖ్యమంత్రి పరిస్థితి ఈ రోజు ఇలా అయిపోయింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆత్మహత్య చేసుకున్నప్పుడు అక్కడ స్పందిస్తే అయిపోయే కథ. గురుకులాలకు సంబంధించి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయినప్పుడు స్పందించాల్సిన విషయం పోయింది. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల ఆత్మహత్యను సీరియస్గా తీసుకోవాలి, ఇటు ఎరువుల విషయంలో సీరియస్గా తీసుకోవాలి, ఇటు జర్నలిస్టుల విషయంలో సీరియస్గా తీసుకోవాలి. ఇలా రకరకాలుగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ జరుగుతున్న ప్రతి ఎపిసోడ్కు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎక్కడా కూడా సీరియస్గా తీసుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరిగింది అనేది వాస్తవం. సో ముఖ్యమంత్రి గారు గ్రామ సభలకు సంబంధించి తన తప్పుడు అనాలోచితమైన నిర్ణయాలు, సలహాదారులు సక్కమైన అంటే సక్కని, నా భాషలో తెలంగాణ భాషలో సక్కని ఆలోచనలు ఇవ్వకపోవడం, అడ్మినిస్ట్రేషన్ తన గ్రిప్లోకి రాకపోవడం, ముఖ్యమంత్రి ఇక్కడ ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పరిపాలన చేయకపోవడం వల్లనే ఇగో ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి అక్కడ ఒకసారి పిక్చర్ చూసుకోరు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా ఈ తల్లి ఆర్తనాదాలకు సంబంధించి ఏమున్నది, ఏమున్నదండి వీళ్ళు మధ్య పేద తరగతి బిడ్డలు, ఉండడానికి ఇల్లు, చేయడానికి ఉద్యోగం, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఇవి ఉంటే సరిపోతుంది అనుకుంటారు. సో ఇక్కడ పూర్తి స్థాయిలో ఏం జరిగింది? ఇక్కడ కనీసం వాళ్ళకి రావాల్సిన, పేదలకు రావాల్సిన పేదలకు రావాల్సిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను, సంక్షేమ పథకాలను అందించాల్సింది పోయి అవివి కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది ఎవరి తప్పు అంటే ఇక్కడ రెండు వర్గాలుగా నేను విభజిస్తా. మీరు ఏమన్నా అనుకోరు, ఇదైతే వాస్తవమైన విషయం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఇక్కడ రెండు వర్గాలుగా విభజిస్తా. ఈ తప్పులను మీరే ఆ గ్రామ సభలకు సంబంధించిన